హీరోయిన్ ఇప్పుడు ఫేస్ చేస్తుంది ఇది సావిత్రి గారి టైంలో నుంచి ఉందండి ఓకే ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే హీరోయిన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని ఆ ప్రాబ్లమ్స్ హీరోస్కి లేదు హీరోయిన్స్ మాత్రమే ఉండే అదే కదా చెప్తారు మీరు అది ఇప్పుడు కాదండి అప్పుడు ఉన్న హీరోయిన్స్ దగ్గర నుంచి ఉంది కాకపోతే అప్పుడు సోషల్ మీడియా ఈ పబ్లిసిటీ ఇవన్నీ లేదు కాబట్టి తెలీదు ఇప్పుడు అన్నీ చిన్న విషయం కూడా ఇప్పుడు ఎలాకపోయిందంటే పూలే పోయిందని ఇప్పుడు అంత ఎక్స్ప్లోర్ చేస్తున్నారు చిన్న విషయాన్ని ఏమీ లేకుండా దాన్ని ఒక పెద్ద ఇష్యూ లాగా చూపిస్తున్నారు అంతే తప్ప ఎప్పుడు లేదండి ప్రాబ్లమ్స్ హీరోయిన్స్కి ఉంటూనే ఉంది కానీ మనం చూస్ చేసుకోవాలి హీరోయిన్స్గా ఎవ్వరు అందరూ కష్టపడే వస్తారండి ఎవరు వచ్చిన వెంటనే వెంటనే హీరోయిన్ ఎవ్వరు అవ్వలేరు అంటే ఓ చేసిన ఆ హీరోయిన్స్ వాళ్ళకే తెలుసు ఎవరికైనా ఆ వెనకాల ఒక కథ ఉంటుంది వాళ్ళకి వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది వాళ్ళు ఏం కష్టపడ్డారు ఎలా వచ్చారు అనేది ఉంటుంది కానీ ఇప్పుడు మనం చూస్ చేసుకోవాలి రెండు ఉంటుంది మంచి ఉంటుంది చెడు ఉంటుంది ఏ మీరు ఏ ఏ ప్రొఫెషనల్ తీసుకోండి ఏ జాబ్లో తీసుకుంటే మీకు ఉంటుంది మంచి చెడు దాన్ని మనం తీసుకునే రీతి మన తీసుకోవాల్సిన ఇది మంచి ఇలా వెళ్ళాలి అనేది మన చేతుల్లో ఉంది అంతే చెడు ఉందని తెలిసిన తర్వాత మనం ఎందుకు వెళ్తామండి కదా ఫేస్ చేసాను నేను తమిళ్ చాలా ఫేస్ చేసాను నేను అవునండి ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ పెద్ద పెద్ద కంపెనీల్లో లేదు అలాంటి నాకు తెలిసి కొన్ని కొత్త కంపెనీలు వస్తాయి కొత్త కొత్త వాళ్ళు వస్తారు సడన్గా ఆఫీస్ వేసుకుని హీరో మనకేం తెలుసు వాళ్ళు కొత్త ఏదో హీరోయిన్స్ ఛాన్స్ అంట మనం వెళ్తాము ఒక పిలుస్తారు మేనేజర్ పిలుస్తారు వెళ్తా ఓకే అండి టూ పీసెస్ వేయాలండి మీకు ఇక్కడ స్ట్రెచ్ మార్క్లా ఉంటుంది కదా అలా ఏమైనా ఉందంటే నాకెళ్ళి ఎందుకు ఉంటుందండి స్ట్రెచ్ మార్క్ నాకు లేదండి అండి లేదు ఒకసారి చూపిస్తే బాగుంటుంది ఎలా చూపిస్తారండి పక్కన మా ఇప్పుడు మా మదరు మా బ్రదరు ఉంటారు వాళ్ళ ముందు ఇది చూపించండి ఎలా చూపి ఇలాంటివి జరుగుతాయండి అది ఎలా చూపిస్తారు అది వాళ్ళు అర్థం చేసుకుంటా కావాలని చేస్తారా లేదు పర్టికులర్గా దీనికోసమే ఆఫీస్ వేసుకొని కూర్చుంటారా మనకు తెలియదు అప్పుడు అర్థమైపోతుంది వీళ్ళు సినిమా తీస్తారా లేదా దీనికోసం వచ్చారా నాకు అర్థం మనకు ఎక్స్పీరియన్స్ కదా ఇప్పుడు ఒక నాలుగైదు కంపెనీ వెళ్తే ఇప్పుడు అక్కడ ఎలా జరిగింది ఇప్పుడు ఒక పెద్ద కంపెనీకి వెళ్తే వాళ్ళు ఏం అడుగుతారు కొంచెం డ్యాన్స్ చేసి చూపించమ్మా ఒక యాక్టింగ్ చూపించు ఎమోషనల్గా చేయి ఈ ఇప్పుడు ఒక హీరో హీరోయిన్తో మాట్లాడాలి ఈ డైలాగ్ ఇస్తారు ఇది ఎలా మాట్లాడతాం ఇలా అడుగుతారు అది మనకు సినిమాకు సంబంధించింది మాత్రమే వాళ్ళు అడుగుతారు స్టెచ్ మార్క్ చూడాలి మీకు ఇక్కడ బ్లాక్ ఉంటుందా మొన్న ఒక హీరోయిన్ అలాగ వచ్చారు మేము చూసి చూడకుండా వేసుకున్నాము చూసిన తర్వాత స్పాట్లో చూసాము మీరు కొంచెం బట్టలు ఇప్పి చూపించండి ఇలాంటివి కొన్ని కొత్త కొత్త వాళ్ళు ఉంటారండి అలాంటి ఆవేశాలకు వాళ్ళు దీనికోసం వస్తారా లేదా సినిమా తీయడం తెలిసిపోతుంది మనకు అప్పుడు అర్థమవుతుంది అప్పుడు ఏమ లేదు సార్ ఐఎమ్ సారీ నేను అలా అంతా చేయలేను నేను నాకు స్విమ్మింగ్ నాకు అసలే తెలియదు నేను అలాంటి క్యారెక్టర్ కూడా నాకు వద్దని చెప్పి లేచి లేచి రావడం అంతే మన పద్ధతి ఓకే చూపిస్తాను అనేది అది వాళ్ళు వాళ్ళ ఇష్టం అండి అది ఎవరిని మన తప్పు అనట్లేదు వాళ్ళకి ఇష్టపడి ఓకే నేను దేనికైనా ఓకే నేను చూపిస్తాను అనేది వాళ్ళు మనస్సు దాన్ని బట్టి ఉంటుంది నేనైతే నేను మైండ్ సెట్ బట్టి నేనేమంటాను లేదు సార్ నాకు నాకు అది తెలియదు అని నేను అయితే అలా చేయించాను మీకు అంత ఇది ఉంటే నన్ను హీరోయిన్గా వేసుకోండి నేను మీకు టూ పీస్ నేను అంబ్రాడీ నేను వచ్చి నేను స్విమ్ సూట్ వేసుకుంటాను కానీ ఇక్కడ బట్టలు ఇప్పి చూయించడం అయితే నేను కుదరదు అని లేచి వచ్చిన ఎన్నో సన్నివేశాలు నాకు జరిగింది అలాంటి సిచ్యుయేషన్స్ వచ్చాయి అని చెక్ ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చిన కంపెనీలు ఎన్నో ఉన్నాయండి నాకు అడ్వాన్స్ తీసుకున్నా ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఫోన్ మేడం మేనేజర్ అప్పుడు మీకు సెల్ ఫోన్ లేదు కదా ఏదన్నా డైరెక్ట్ లేదంటే ల్యాండ్ ఫోన్ ల్యాండ్ లైన్జర్ వచ్చి మేనేజర్ వచ్చి మాట్లాడు మేడం ఇలాగా డైరెక్టర్ గారు అక్కడ ఫుల్ ఇది పెట్టుకున్నారు ఒక స్టోరీ డిస్కషన్ పెట్టుకున్నారు ఇట్లా ఒక బీచ్ దగ్గర ఇట్లా రమ్మంటున్నారు మిమ్మల్ని ఫైనాన్స్ షేర్ వస్తున్నారు చూడాలంట ఫైనాన్స్ ఇయర్ నన్ను ఎందుకు చూడాలి నాకు అర్థం కాదు ఫైనాన్స్ ఇప్పుడు చూడాల్సిందే డైరెక్టర్ ప్రొడ్యూసర్ అయిపోయింది ఇంకా ఎక్కువ అనుకుంటే హీరో చూడాలా ఓకే హీరో గారు చూడాలి ఎలా ఉంటుంది నా పక్కనే ఎలా చేస్తే హీరోయిన్ ఒక అమ్మాయి ఎలా ఉంటుందో చూడటం ఇది పద్ధతి ఫైనాన్సర్ ఎందుకు చూడాలి నన్ను అనవసరంగా నాకు అర్థం కాదు కొన్ని రోజుల తర్వాత అర్థమయ్యేది ఓ ఇంకా ఇంకోటి నాకు ఎక్కడ అర్థమయ్యేదంటే మమ్మీ వద్దండి మీరు మాత్రం వస్తే చాలంటేనే అర్థం కారు తీసుకొచ్చేవారు ఐఎమ్ సారీ అని నేను రాను ముందు మా అమ్మగారు అసలే పంపరు ఒంటరు కంటే మా అమ్మ పంపించేది కదండి లేదండి మా అమ్మాయిని అయితే ఒంటరిగా పంపాము మా అమ్మ ఒక్కటే అన్నదండి మ సినిమా హీరోయిన్ అవ్వాలనుకున్నావు నాన్నగారు నాన్నగారి దగ్గర పర్మిషన్ తీసుకుని వచ్చాము లేదు అప్పుడు ట్రై చేస్తున్నా అప్పుడు ట్రై చేసే టైంలో ఓకే దొరికితే చేద్దాం లేదంటే ఉండే ఉంది మనకు బెంగళూరులో మాకు ఎల్లుంది హ్యాపీగా అక్కడ వెళ్ళి జాబ్ చేస్తూ చదువుతావు చదువు పెళ్లి చేస్తానో చేస్తాను ఇన్ని ఆప్షన్ ఉన్నప్పుడు మనకు అనవసరం హీరోయిన్ అవ్వాలా మనం దానికోసం కష్టపడతాం హనుమన్ మనకు అవసరం అలా నేను అలాగే ట్రావెల్ అయ్యానండి నాకు అలాగే ఒక మంచి మంచి కంపెనీ మంచి డైరెక్టర్స్ హెల్దీ పీపుల్స్ తో హెల్దీ పర్సెంట్ ఆస్వాదించాడు ఒక్కొక్క కంపెనీ వచ్చిన వెంటనే నేను ఫస్ట్ దేవుడా నాకు రేపు ఈ కంపెనీ రేపు నేను హీరోయిన్ అయిపోవాలి సెలెక్ట్ అయిపోవాలి ఇలాగే వేడుకునేదాన్ని అదే కాకపోతే ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి మీరు అన్నారు ఇందాక సావిత్రి గారి దగ్గర నుంచి ఉన్నాయండి ఇలాంటి ఇండస్ట్రీలోని అని కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా రావడం వల్ల కానీ హీరోయిన్లే పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి కొంతమంది బాంబే నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే ఏదో మొత్తానికి అలాంటివన్నీ జరగడం అవన్నీ యూట్యూబ్లో వాళ్ళు వచ్చి వీడియోలు రిలీజ్ చేయడం ఒక రకమైన డిస్టర్బెన్స్ అన్నది కొన్ని అన్ని చోట్ల కాదు ఇన్ని సినిమాలు వస్తున్నాయి ఎక్కడ జరగవు కానీ ఇండస్ట్రీ వచ్చిన వాళ్ళైతే ఇది జరగదండి ఇంకా వేరే థాట్స్ మీద వస్తారండి కొంతమంది ఇక్కడ హీరోయిన్లు ఉంటారు ఇలా ఉంటారు మనం ఇది సినిమా తీస్తూ ఇది కూడా చేయొచ్చు వాళ్ళు కొంతమంది వస్తారు అక్కడ ఇలాంటి తప్పులు జరుగుతాయి ఓన్లీ సినిమా అని నమ్ముకొని సినిమాని లవ్ చేసి ఒక సినిమా మనకు ఇండస్ట్రీలో ఈ ప్యాషన్తో వచ్చేవాళ్ళు కళాకారులుగా వచ్చేవాళ్ళు ఎప్పుడు ఈ తప్పులు జరి అక్కడ ఈ తప్పులు జరగదండి వేరే థాట్స్ కూడా ఉంటాయి చూడండి దాంతో పాటు లేంటే ఆ థాట్స్ మాత్రమే అనుకొని వస్తారు కదా అక్కడ ఈ తప్పులు జరుగుతాయి సో అక్కడ కొంతమందికి ఇలా జరుగుతాయి అవును తర్వాత మీ టూ అనేది కూడా అలాగే ఆడవాళ్ళు కూడా అండి ఏ హీరోయిన్ కూడా మనం ఇలా అయిపోవాలి చెడుగానే ఉండాలి చెడు దారి తొక్కాలి ఎవ్వరు రారండి అందరూ ఒక డ్రీమ్ తో వస్తారు ఏ అమ్మ అయినా సరే నేను ఒక హీరోయిన్ అవ్వాలి ఎవరు ఎవరికి ఆశ అందరికీ సొంతం కదండి నేను కూడా శ్రీదేవ్ గారిలా కావాలి నేను కూడా ఒక గారి గారిలా కావాలి నేను కూడా ఒక విజయశాంతి గారు లాగా నేను నేను కూడా ఈ సినిమా ఇండస్ట్రీలో అవ్వాలని అనుకోవడం తప్పలేదు అందరూ ఆశతోనే వస్తారు కదా సక్సెస్ అయ్యేది కొంతమంది సక్సెస్ అవ్వకుండా ఎనిగి తిరిగిపోవడం కొంతమంది ఆ టైంలో కొంతమంది ఇలా జరిగితే దానికి పాప వాళ్ళు ఏం చేస్తారండి నమ్మకం ఒకవేళ మనం హీరోని అయిపోతామేమో అని ఒక నమ్మకంతో కొన్ని తప్పులు జరిగిపోవచ్చేమో నాకు తెలియదు మరి అలాంటప్పుడు కొంచెం ఇలా వాళ్ళు లైఫ్లో ఇలా మిస్ అవుతుంటాయి అవును మీటు అనేది కూడా చాలా పెద్ద మూమెంట్ తమిళ్లో రేవత్ గారు వాళ్ళందరూ కూడా దాన్ని జయసు గారు ఇక్కడ మీటు అనేది కూడా చాలా పెద్ద రేంజ్ లో నాకు ఇంట్లో నా లేదా ఎక్కువ ఉంటాయి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా నా ఇల్లే ఒక ఇండస్ట్రీ అదొక మినీ ఇండస్ట్రీ లా ఉంటుంది వాళ్ళ ప్రాబ్లమ్స్ పైగా ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళని చూసుకోవడం బిజీ ఉంటానండి అసలు నేను ఇంటికి వెళ్తే నా ఫోన్ కొంచెం ఫ్రీగా ఉంది మాట్లాడతానంటే ఇక్కడ షూట్లో ఉన్నప్పుడే ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంటాను ఇంటికి వెళ్తే ట్వంటీ ఫోర్ అనేది నాకు ట్వంటీ సిక్స్ అవర్స్ అయినా చాలదండి అంటే నా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు కొంచెం హైపర్ యాక్టివ్ ఎక్కువ వాళ్ళు నా ఫోన్ వాళ్ళ దగ్గర ఉంటుంది నా దగ్గర ఉంటుంది నేను ఆడుకోవాలి కొంచెం ఫోన్ ఇయమ్మ కొంచెం ఫోన్ చేసుకోవాలి నాకు ఏదైనా మిస్డ్ కాల్ ఉంటుంది కొంచెం ఈ అమ్మ కొంచెం ఈ నాన్న నా పిల్లలతో నేను ఆడుకోవాలి అలా లేదంటే ఫోన్ ఎక్కడ పడుతుందో నాకు తెలియదు ఇంకా వాళ్ళ చదువులు వాళ్ళు స్కూల్ తీసుకెళ్ళను ఇలా బిజీ ఇప్పుడు నార్మల్గా మీలాంటి మైండ్ సెట్ ఉంది వాళ్ళకి ఇన్ జనరల్గా సరే కొంతమంది మైండ్ సెట్స్ మనిషికి రకమైన మైండ్ సెట్ ఇప్పుడు అంతా మీరు ఒక సింగిల్ హ్యాండ్ ఫైట్ లాగా మీ లైఫ్ కదా అవునండి అప్పుడేమో పెళ్ళికి ముందు అన్ని బాధ్యతలు మీ మీద వేసుకుని అన్ని బా ఇంట్లో ఫాదరు మదరు మీరే అయ్యి అన్నీ చేశారు ఇప్పుడు మళ్ళీ ఫాదరు మదరే అయ్యారు మీ పిల్లలకి కదా సింగిల్ హ్యాండ్ ఫైట్ ఇప్పుడు మళ్ళీ ఈ లైఫ్ ఎలా అనిపిస్తుంటుందండి మీకు ఇన్ జనరల్గా ఇక్కడ ఫాదరు మదర్ అని కాదండి నేను ఎక్కువ కేర్ తీసుకుంటుంటాను ఇప్పుడు అప్పట్లో కూడా మా నాన్నగారు మా అమ్మగారు అందరూ ఉన్న ఉన్నా కూడా అది చెప్పాను కదా ఇంట్లో ఒక వస్తువు లేదంటే దాన్ని నేనే ఇంట్రెస్ట్ నాకు ఇది కావాలి ఇది ఇంట్లో ఇలా ఉండాలి మా ఇల్లు కూడా ఇలా ఉండాలి మా ఇంట్లో కూడా కార్పెట్ వేయాలి మా ఇంట్లో కూడా సోఫా ఉండాలి మా ఇలా ఆలోచిస్తుంటాను ఏ వాళ్ళు ఇంట్లో ఉంటే మా మేము మేము ఇలాగే ఉంటాం అని ఉండదు నాకు ఒక ఇంట్లో చూసానంటే ఆ కెపాసిటీ మనం కూడా ఎందుకు కొనలేమా కొనొచ్చు కదా అని ఆ మైండ్ సెట్ అలాగే లైఫ్లో కూడా వచ్చింది ఇప్పుడు మన పిల్లలు ఆ అమ్మాయి స్విమ్ చేస్తారు ఎందుకు మా సిస్టర్ కూడా నేర్చుకుంటుంది నేర్చుకుని అలాగే ఇప్పుడు మా పిల్లలు కూడా సో అందుకనే అమ్మా నాన్న వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళు చెయ్యనేది నేను చేస్తాను అలాగే ఇప్పుడు కూడా అంతే మా పిల్లలు కూడా నేను ఎక్కువ ఇంట్రెస్ట్ ఇప్పుడు కూడా వాళ్ళ పిల్ల మా పిల్లల అదర్ యాక్టివిటీస్ అంటే నేనే వెళ్తుంటాను నేర్చుకోమంటుంటాను మా పిల్లలు మమ్మీ నీకు వేరే పనే ఉండదా మమ్మీ ఎప్పుడు ఇంటికి వస్తే ఇది చేయ అది చేయని ఎప్పుడు శాసిస్తూనే ఉంటావా எமக்கு ரெஸ்டே இவ்வா மம்மீ அட்டது மம்ம அம்மா இப்படோ இங்க தான் எந்த சவென் இயர்ஸ் அசு ரெஸ்டே இவ்வா மம்மீ நிசி னே உண்டால மேும் மேம் கொஞ்சம் ரிலக்ஸ் அவ மே மேடம் மம்மீ அட்டது இப்படி ஜனரேஷன் பிள்ளை ஜனரேஷன் பிள்ளைக்கு